నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu నాయుడు గారు ఈరోజు Free Sand ప్రతి ఒక్కరికి అందుబాటులో ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి తగిన విధంగా గైడ్లైన్స్ తయారు చేసుకోవడం, టోటల్ అవైలబిలిటీ రాబోయే మూడు నెలల వరకు, ఎందుకంటే వర్షాలు సీజన్ వస్తుంది కాబట్టి ఈ మూడు నెలలకి మనం ముందు టోటల్ గైడ్లైన్స్ కానీ టోటల్ దాన్ని ఎలా చేయాలనేది ఒక విధి విధానాలన్నీ కూడా తయారు చేసుకుని రమ్మని చెప్పడం జరిగింది. ఇది నిజంగా ఒక శుభపరిణామం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ గత ఐదు సంవత్సరాలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, భ్రష్టు పట్టిపోయింది. ఆదాయంగా మరి పేదవాళ్ళని దోచుకున్నటువంటి రంగం ఏదైనా ఉందంటే ఈ శాండ్ వల్లే ఇది పెద్ద ఎత్తున జరిగింది. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఇన్ టైం అవైలబిలిటీ కూడా ఎక్కడ కూడా స్టా లేదు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి అందించాలి. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నిరంతరాయంగా ఈ రాష్ట్రంలో జరగాలనేది మరి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికి తగిన విధంగా మరి కొన్ని గైడ్లైన్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ రీచ్లో మేము ఉచితంగా వారికి కావాల్సినంత తీసుకుని వెళ్ళొచ్చు, కన్స్ట్రక్షన్ సరిపడా ఎక్స్కవేషన్ కానీ ఇవన్నీ కూడా అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ మానిటర్ చేస్తారు. దానికి సంబంధించి జిల్లా అధికారులు దానికి ఎలా చేయాలి ఏంటనేది కూడా వాళ్ళు అక్కడ చూసుకుంటారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చూసాం, తొమ్మిదో నెలల వరకు గవర్నమెంట్ వచ్చింది జూన్లో వస్తే తొమ్మిదో నెల వరకు అంటే దాదాపు మూడు నాలుగు నెలలు, దాదాపు ఐదు నెలలు అసలు శాండ్ అవైలబిలిటీ లేకుండా చేశారు టోటల్. దానివల్ల చాలామంది భవన నిర్మాణ కార్మికులు కానీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కానీ టోటల్ ఆగిపోయినాయి. ఏదైతే ఇవాళ శాండ్ని చూసుకుని కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో దాదాపు నలభై రంగాల పైన ఆధారపడి ఉంటాయి. దాంట్లో అందులో ప్లంబర్స్ ఉంటారు, మరి బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు, కన్స్ట్రక్షన్ లేబర్ ఉంటారు, అందరూ కూడా టోటల్ ఎలక్ట్రీషియన్స్ కానీ ఇవన్నీ కూడా దాదాపు కొన్ని లక్షల మంది కోట్ల మంది నష్టపోయారు, రోడ్డును పడిపోయారు. చివరికి ఏ పరిస్థితికి వచ్చారంటే యాచించే పరిస్థితికి తీసుకొచ్చింది ప్రభుత్వం గత గత ఐదు సంవత్సరాల్లో. మరి ఆ రోజున మేమందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. తర్వాత ఒక పాలసీ తెచ్చారు.
ఎట్లా వాళ్ళకి లాభం ఏ రకంగా చేకూరుదనే విధంగా పాలసీలు తయారు చేసుకున్నారు తప్ప ఎక్కడ కూడా దీంట్లో ఒక స్పష్టమైనటువంటి విధానాలు లేవు. ఇవన్నీ కూడా మేము రివ్యూ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. క్లారిటీగా ఇవన్నీ కూడా బయటకు త్వరలోనే తీసుకొస్తాం. తర్వాత జేపీ సంస్థకి ఇచ్చారు, జేపీ సంస్థ నుంచి తర్వాత మళ్ళీ మూడు ప్యాకేజీ పెట్టి మళ్ళీ ప్రతిమ అని చెప్పి జీసీకేసీ అని చెప్పి ఇట్లా వాళ్ళ ఇష్టరాజ్యం వాళ్ళకి ఎలా అనుకూలంగా ఉంటే ఆ రకంగా చేశారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, ఎంక్వైరీస్ కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. చాలా దారుణాలు చాలా మరి ఇవన్నీ కూడా జరిగినాయి. దానికోసం ఇప్పుడు ఎందుకంటే ఈ త్రీ మంత్స్ కూడా అట్లాగే ఇంకా రిక్వైర్మెంట్, ఎందుకంటే ఈ త్రీ మంత్స్కి సంబంధించి దాదాపు ఒక కోటి you tons కావాల్సి వస్తుంది, వన్ క్రోర్ అబౌవ్ టన్స్ కావాల్సి వస్తుంది. దానికి తగిన విధంగా మనం అవైలబిలిటీలో పెట్టాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. ఈలోపు మళ్ళీ మనకి రీచెస్ అన్నీ కూడా వస్తున్నాయి, కొన్ని పర్మిషన్స్ కూడా అయిపోయినాయి. లాస్ట్ గవర్నమెంట్లో ఇష్టారాజ్యంగా అనమాట, పర్మిషన్స్తో సంబంధం లేదు. మరి కేంద్రం నుంచి కూడా మనకి అనేక సార్లు ఎన్జీటీ నుంచి కూడా మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి కూడా చాలామంది దీని మీద కంప్లైంట్లు వెళ్ళడం జరిగింది. చాలా రీచెస్ ఆగిపోయినాయి. మరి ఈసీలు ఇవన్నీ కూడా లేనటువంటి ఇన్వాల్వ్ క్లియరెన్స్ లేవు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా కొద్దిగా స్టడీ చేయడం కోసం ఈ పది రోజులు పదిహేను రోజులు ఆలస్యమైంది. దీనికే మేము బాధపడుతూ ఉన్నాం. ఇంక ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా శాండ్ లోటు ఉందనేది లేకుండా చేయాలనేది మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. రాష్ట్రంలో రాష్ట్రం నలుమూలలా కూడా ఈ యాక్టివిటీ జరగాలి, దానికి తగిన విధంగా శాండ్ని పూర్తి స్థాయిలో అవైలబిలిటీలో పెట్టాలి. అట్లాగే దీన్ని నిరంతరం మానిటరింగ్, రేట్ల విషయంలో ఎక్కడన్నా ఈ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి ఎక్కువ చేసుకుని వీళ్ళు ఎవరైనా బ్లాక్ మార్కెట్ చేయాలని చూస్తే మటుకు తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. అట్లాగే అఫీషియల్గా కొన్ని స్టాక్ పాయింట్స్ పెట్టారు, ఇంకా అన్అఫీషియల్గా ఉన్నాయి, అవి కూడా మేము మొత్తం టోటల్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి మరి ఆదేశించడం కూడా జరుగుతుంది. దీని మీద రెండు మూడు రోజుల్లో ఒక క్లారిటీ తీసి డేట్ కూడా ప్రకటించడం, ఎందుకంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇవ్వాలని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. అన్నీ కూడా ఎక్కడ ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సరిచూసుకుని పూర్తి స్థాయిలో ఉచిత శాండ్ ప్రతి ఒక్కరికి ప్రతిరోజు అందుబాటులో ఉండే విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రులు నారా Chandrababu నాయుడు గారి యొక్క ఆలోచన. దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం.
సార్, అప్పట్లో మాజీ మంత్రి వెల్లంపల్లి మీద, ఇతరుల మీద
ఉన్నాయి. అందుకని ఇంకా నేను డీప్గా వెళ్ళడం కాదు. యాక్చువల్గా మేము ప ప్రజలకి Free Sand, ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. గతంలో మేము రెండు వేల పద్నాలుగులో ఏదైతే పంతొమ్మిది మధ్యలో Free Sand పాలసీని తీసుకొచ్చింది మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ రోజు Chandrababu నాయుడు గారు ఫస్ట్ డ్వాక్రాస్కి ఇచ్చి తర్వాత దాన్ని వాళ్ళు కూడా బెనిఫిట్ పొందాలని చేయడం జరిగింది. తర్వాత పూర్తిగా ఫ్రీగా ఇచ్చేసాం. ఇవాళ వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఆదాయంగా చేసుకోవాలని ప్రయత్నం చేశారు. ఇవాళ అలాంటి పరిస్థితి రాకుండా ఏదైతే ఇందుట్లో చాలామంది గతంలో ఉన్నారో అవన్నీ కూడా బయటికి వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి మొత్తం బయటకు తీస్తాం. దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ తవ్వకాలకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాటి పరిస్థితి
ఎప్పటి నుంచి మనం ఇంప్లిమెంట్ చేసే అవకాశం సార్? Free Sand ఎప్పటి నుంచి?
ఎంత వీలైతే అంత తొందరగా, ఎందుకంటే దానికి సంబంధించి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ముందు రీచెస్లో ఉన్నాయని కూడా ఒకసారి మరొకసారి మరీ క్యాలిక్యులేట్ చేసుకోమంటున్నాం. దానికి తగ్గగా మిగతాది ఎక్కడి నుంచి మనం అక్యుములేట్ చేసుకోవాలనేది కూడా మేము ప్లాన్ చేసుకుంటాం.
సరే, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాటి పరిస్థితి.
స్టాక్ పాయింట్లో ఇసుక ఎన్జిటి. స్టాక్ పాయింట్లో ఇసుక అందుబాటులో ఉంటుందా రేపటి?
అదే డేట్ ఎప్పటి నుంచి అనేది మేము డేట్ మళ్ళీ అనౌన్స్ చేస్తాం జరుగుతుంది. స్టాక్ పాయింట్లో అవైలబిలిటీ ఉన్నది స్టాక్ పాయింట్స్లో ఉంటాయి, ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి, మిగతా సోర్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి త్రీ మంత్స్ నడపడానికి ఆ సోర్సెస్ కూడా మేము ప్రకటించడం జరుగుతుంది.
పాత
అంటే ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి షిల్ట్ ఉంది, షిల్ట్ కూడా కొంత దీంట్లో యాడ్ చేసుకుని తీసుకెళ్ళాలనేది మా ఆలోచన.
సార్ ఈ
సార్,
సార్ ట్రాన్స్పోర్ట్
జీసీజేసీ జీసీజేసీ వాళ్ళు ఇప్పటికీ ఎంత తవ్వి స్టాక్ ఉంచారు మనం హ్యాండ్ ఓవర్ చేసాం?
కాంట్రాక్ట్ ఉంది కదా, ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ని ఏం చేస్తారు?
అదే ఇవన్నీ కూడా దీని మీద ఇంకా డెప్త్కి వెళ్ళాలి, చాలా డెప్త్కి వెళ్ళాలి. దీంట్లో చాలామంది
ఆ కాంట్రాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉండగా దాన్ని రద్దు చేయకుండా Free Sand ఇవ్వలేరు కదా.
అదే దానికి టెక్నికల్గా అదే చెప్పే కదా, టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా కరెక్ట్ చేసుకుని అతి త్వరలోనే ఇస్తాం. అది ఎక్కువ రోజులు కూడా కాదు, టెక్నికల్గా ఎక్కడ ప్రాబ్లం రాకుండా చేయాలనేది ఆలోచన.
సార్ ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్కి సంబంధించి ఏంటి సార్?
ఆల్రెడీ స్టాక్ పాయింట్లో ఉన్న ఇసుకని
ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఒకటి, తవ్వకాలకు సంబంధించి ఎవరికి ఇస్తున్నారు ఏంటి?
అది కలెక్టర్ గారు డిసైడ్ చేస్తారు, జిల్లాలో కలెక్టర్స్ దాన్ని డిసైడ్ చేస్తారు.
జిల్లా కలెక్టర్. ఓకే.
ఎందుకంటే అక్కడ ఎక్స్కవేషన్ ఉంటుంది కదా, ఎక్స్కవేషన్ కానీ అక్కడి నుంచి స్టాక్ పాయింట్కి కానీ తీసుకురావాల్సింది కానీ, అట్లాగే బోట్ మ్యాన్ సొసైటీస్ ఉంటాయి. బోట్ మ్యాన్ సొసైటీస్ వాళ్ళు ఎందుకంటే దూరాల నుంచి తేవాల్సినవి ఉంటాయి, అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు అవన్నీ చేసుకుని జిల్లా కలెక్టర్ దానికి అక్కడ, అంటే మనం ఇచ్చేది శాండ్ ఫ్రీ, వాళ్ళ లేబర్ అక్కడ ఉంటుంది కదా, దాన్ని లిఫ్ట్ చేయాల్సినవి అన్నాడు, దాన్ని ఎక్స్ట్రా వాళ్ళు అక్కడ కలెక్టర్స్ డిసైడ్ చేస్తారు.
అంటే మిషనరీస్తో తీస్తారా?
Sir, environmental clearances
అంటే అక్కడ ఉన్నాయి కొన్ని కొన్ని ఏంటంటే మాన్యువల్గా చేయాల్సి ఉన్నాయి, కొన్ని సెమీ మాన్యువల్ ఉన్నాయి, అంటే మిషనరీ చేసిన అది పర్మిషన్స్ కొన్నిటిగా ఉన్నాయి. అవి ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు మనం టోటల్ ఇప్పుడు మొత్తం కూడా రీచెస్లోకి వెళ్ళలేము. ఈ రైనీ సీజన్లో దానికి ఒక గైడ్లైన్స్ ప్రకారం ఈ త్రీ మంత్స్ ఆపాలి, రీచెస్లో తీయకూడదు. కాబట్టి త్రీ మంత్స్ రీచెస్లోంచి తీయం. స్టాక్ పాయింట్స్ కొంత ఏదైనా మనకి ఏదైతే ఇప్పుడు షీల్డ్ ఉంటుందో ఆ షీల్డ్ తీస్తాం.
sir, environmental clearances
అవి బోట్మ్యాన్ క్లబ్స్ సొసైటీస్ వాళ్ళు చేస్తారు.
sir sir.
Stock పాయింట్లో ఉన్న ఇసుకని ఆల్రెడీ.